తిరుమలలో తరచూ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయని వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి మండిపడ్డారు. తిరుమల కొండపై 4 సార్లు ఎర్రచందనం పట్టుకున్నామని, మద్యం, గంజాయి విచ్చలవిడిగా దొరికాయన్నారు.
శివరావు అనేటువంటి ఒక లోకేష్ గారి పిఏ, ఆయన గారు పిఎస్ టు సిఎంఓ అన్న పేరుతో ప్రతిరోజు దాదాపు 10 నుంచి 12 ఉత్తరాలు పంపిస్తూ వాటికంతా కూడా విఐపి దర్శనాలు ఏర్పాట్లు చేస్తూ ఇంకా అనేక రకాలైనటువంటి సేవా దర్శనాలన్నీ కూడా ఏర్పాటు చేయటం అన్నది చాలా రెడ్ హ్యాండెడ్గా దొరకటం జరిగింది. అంటే ఒక మంత్రికే రోజుకు ఒక లెటర్కు మించి 6 మందికి మించి దర్శనం ఇవ్వము అని ప్రకటించినటువంటి కూటమి ప్రభుత్వంలో నారా లోకేష్ గారు అనేటువంటి ఒక మంత్రి పిఎస్ టు సిఎంఓ అన్న పేరుతో రోజుకు 10 నుంచి 12 లెటర్లు దర్శనానికి పంపిస్తున్నారంటే, మా కాలంలో ఏమో విపరీతమైనటువంటి విఐపి దర్శనాలు చేసినారు అని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినారు. ఈ రోజున మా కాలంలో 4000 నుంచి 5000 దర్శనాలకు లోపే మేము దర్శనాలు విఐపీలకు ఏర్పాటు చేస్తే, ఈ రోజున 6000 నుంచి 7500 మందికి పైగా అనునిత్యము కూడా వీళ్ళు విఐపి దర్శనాలని ఏర్పాటు చేస్తున్నారు. అందులో కూడా వీళ్లకు కావలసినటువంటి, వీళ్లకు సేవ చేసినటువంటి వాళ్ళకే ఈ విఐపి సిఫార్సు దర్శనాలను చేస్తున్నారు. అంటే ఎంత అరాచకంగా వ్యవహరిస్తున్నారు ఒక దర్శనాల విషయంలోనే అని చాలా స్పష్టంగా దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. దానికి తోడు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున తిరుమల ప్రక్షాళనకు సంబంధించి టీటీడీ చైర్మన్ గారిని, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారిని, అలాగే అడిషనల్ ఈఓ గారిని, వీళ్ళ ముగ్గురితోనూ కూడా ఓ సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు. ఏం ప్రక్షాళన గురించి వీళ్ళు చేస్తున్నటువంటి ప్రక్షాళన ఏంది? ఈ 10 నెలల కాలంలో మీరు కొండ మీద మీ పాలన వలన అన్నీ ఇన్ని తప్పులు కావు. ఒకవైపున టూరిజంని డెవలప్ చేయడానికి బోటింగ్ వ్యవహారం కానీ, దాని మీద మాట్లాడినటువంటి ఆ అటవీ శాఖ అధికారి ఇక్కడ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పటం కానీ, అంటే చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నట్టే కదా. ఇప్పటి వరకు 4 సార్లు అక్కడ ఎర్రచందనాన్ని పట్టుకున్నారు కొండ మీద, ఇదొక చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమమే. అలాగే ఈ టూరిజాన్ని డెవలప్ చేయటం కోసమని ఈ బోటింగ్ చేస్తున్నామనని అటవీ శాఖ సిబ్బంది చెప్పటం, ఇలా ఒకటి కాదు రెండు కాదు కొల్లలుగా కొండ మీద జరుగుతున్నటువంటి ఒకవైపున మద్యం, ఒకవైపున గంజాయి, మరొక వైపున ఆ మాంసాలు, మాంస భోజనాలు ఇలాంటివన్నీ కూడా మీ హయాంలో జరుగుతున్నాయి చంద్రబాబు గారు. దీన్ని గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు ఎంతసేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళ వ్యక్తిత్వాన్ని హననం చేయడానికి వాడుకుంటున్నారే తప్ప మీరు అధికారంలోకి వచ్చి 10 నెలలు అయిపోయింది అన్నటువంటి విషయాన్ని మరిచిపోయి ఇంకా మా మీద దాడి చేస్తేనే అనేటువంటి విమర్శ మీరు చేసినారు. ఒక్కసారిగా మొత్తం హిందూ సమాజం అంతా ఉలిక్కి పడే విధంగా వాళ్లే ఏందబ్బా ఒక ముఖ్యమంత్రి ఈ రకంగా మాట్లాడాడు అని భయాందోళనలకు గురి చేసే విధంగా మీరు మీ మాటలు ఆ రోజున మాట్లాడడం జరిగింది. దానివల్ల హిందువుల మనస్సులన్నీ కూడా గాయపడ్డాయి. ఈ గాయపడ్డటం తిరుమల క్షేత్రాన్ని ప్రక్షాళన చేయటమా? ఇదేనా ప్రక్షాళన అంటే? ఆయన మీ అనుంగు తమ్ముడు పవనానంద స్వామి ఏమో కొండ మీదనే దీక్ష పూనినాను నేను అని, నేను నడుము బిగించినాను అన్నాడు. ఆ నడుము బిగించినప్పుడే ఆయన నడుము నొప్పి ప్రారంభమైందని అందరూ నవ్వుకుంటున్నారు. ఆయన హయాంలోనే అటవీ శాఖ పరిధిలో ఉన్నటువంటి పాప వినాశనం డ్యాంలో ఓ అధికారి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఈ పాప వినాశనం చుట్టూ జరుగుతున్నాయి అన్నటువంటి ప్రకటన ఇస్తే ఇప్పటి వరకు ఉలుకు లేదు, పలుకు లేదు. మీరు ఏ విషయంలో ప్రక్షాళన చేసినారు? కొండ మీద ఏ రకమైనటువంటి ప్రక్షాళన అన్నది, ప్రక్షాళన అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులైనటువంటి వాళ్ళ షాపుల్ని అన్నింటినీ కూడా పెరికివేయటము, వాళ్ళను బెదిరించటము, మీ అంతు చూస్తామని చెప్పటము, వాళ్ళనందరినీ కూడా మీ దారికి తెచ్చుకోవటము, ఇందులో ప్రధానమైనటువంటి భూమిక పోషిస్తున్నటువంటి వ్యక్తి అక్కడ ఉన్నటువంటి అడిషనల్ ఏవో వెంకయ్య చౌదరి. మీ అనుంగు శిష్యుడిగా తొత్తుగా ఆయన వ్యవహరిస్తున్నాడే తప్ప కొండ మీద ఆధ్యాత్మిక క్షేత్రాన్ని పరిరక్షించాలన్నటువంటి సదాశయంతో ఆయన పనిచేస్తున్నట్టుగా కనపడటం లేదు. ఈ రకంగా బెదిరింపు, అది మీ ప్రక్షాళన ఏందిరంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసినటువంటి వాళ్లను బెదిరించేటువంటి కార్యక్రమం తప్ప మరి ఇంకేదైనా ఉన్నదా? ఏ విషయంలో మీరు తిరుమల క్షేత్రాన్ని ప్రక్షాళన గావించినారు? ప్రక్షాళన మాటల్లో తప్ప మీ ప్రక్షాళన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేయటానికి తప్ప మీ పాలనలోనే వైకుంఠ ఏకాదశి రోజున తొక్కిసలాటలు జరుగుతాయి, మీ పాలనలోనే లడ్డూ కౌంటర్లో మంటలు చెలరేగుతాయి, మీ పాలనలోనే మాంసం బిర్యానీలు అక్కడ తింటారు, మీ పాలనలోనే గంజాయి తాగుతారు, మీ పాలనలోనే మందు అమ్ముతున్నారు ఆ బాలాజీ కాలనీలోనే. దేన్ని మీరు కట్టడి చేసినారు? మా మీద అభాండాలు వేయటమే కదా మీరు చెప్పేది, ఇది తప్ప మీకు ఏదైనా ఉన్నదా? దీన్ని బట్టి చూస్తే మీ పాలన పాప ప్రక్షాళనం.